Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానము యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే. హల్లెలూయా. ఈరోజు దేవుడు మన బలహీనతలో, మన శక్తి సరిపోని విషయంలో దేవుడు మనకి ఎలా బలమిస్తాడు అన్న దాని గురించి మాట్లాడుతున్నారండి. మరి సొమ్మసిల్లిన వారికి బలమిస్తాడంట. నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావేమో, నీ శక్తి అంతా అయిపోయిందేమో, ఇంకా నీ వల్ల కావట్లేదు అనుకుంటున్నావేమో, కానీ ఈరోజు బిడ్డ నీకు ఈ వాక్యము సెలవిస్తుంది. దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు రివైవల్ ఇస్తున్నారు. ఏంటి అంటే బలాన్ని ఇచ్చేది, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసేది మన దేవుడే. అందుకే మరి కొత్త నిబంధనలో పౌలు గారితో దేవుడు మాట్లాడతాడు, నా కృప నీకు చాలును. ఎంత బలహీనంలో ఉన్నా అది బలపరుస్తుందంట. ఏదో మనం ఏదో మన ప్రార్థనలు మన క్రియలు అనుకుంటాం కానండి, ఆయన కృపను బట్టి, మహా గొప్ప కృపను బట్టి మనం ఈరోజు సజీవ లెక్కలో ఉన్నాం. నువ్వు ఎలాంటి బలహీనమైన పరిస్థితిలో ఉన్నావేమో, అనారోగ్యంతో బాధపడుతున్నావేమో, కష్టంలో ఉన్నావేమో, నష్టంలో ఉన్నావేమో, అప్పులు తీర్చలేక సొమ్మసిల్లిపోతున్నావేమో, సమస్యలో ఉన్నావేమో, స్ట్రెస్ యాంగ్జైటీతో ఉన్నావేమో, వాక్యము నీ కొరకే. దేవుడు బలమునిచ్చి శక్తినిచ్చి నిన్ను బలపరుస్తాడంట. నీ భారమంతా కూడా ఆయన మీద వేసేస్తే నిన్ను బలపరిచి నిన్ను నడిపించే దేవుడు సంపూర్ణమైన బలముతో నింపుతాడంట. బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే. కానీ మనం చేయాల్సింది ఏంటి అంటే ఆ సమస్యలన్నిటినీ, భారమంతటిని కూడా దేవుడి మీద వేసి దేవుడు చేస్తాడన్న విశ్వాసం కలిగి మనం ఉండాలి. ఈ వాక్యము మన జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం గట్టిగా ఆమేన్ చెప్దాం. May the Lord bless you and give you peace. Have a fruitful day.